అందరికీ నమస్కారం. డబ్బు ఆదా చేయాలి, ఈ మాట మనం రోజూ అనుకుంటూనే ఉంటాం కదా. కాని డబ్బు ఆదా చేసే అసలైన కళ మనం దాన్ని ఎలా ఇస్తామనే దానిలో దాగి ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం మన తెలుగు సంస్కృతిలో ఇవ్వడమనే కళ ద్వారానే డబ్బును ఎలా తెలివిగా ఆదా చేసుకోవాలో తెలుసుకుందాం.
అవును, వినడానికి కొంచెం విచిత్రంగానే అనిపించొచ్చు. ఎక్కువ డబ్బు ఆదా చెయ్యాలంటే ముందు దాన్ని సరిగ్గా ఇవ్వడం నేర్చుకోవాలా ఏంటిది అనిపిస్తుంది కదా. దీని వెనక ఉన్న లాజికేంటో ఇప్పుడు మనం వివరంగా చూద్దాం రండి.
సరే, ముందుగా అసలు సమస్య ఏంటో చూద్దాం. చూడండి, మనం చాలా ఉదారంగా ఉంటాం. అది మంచి విషయమే. కానీ కొన్నిసార్లు అదే మన జేబుకు తెలియకుండానే చిల్లు పెడుతుంది. మన మంచితనం వల్ల డబ్బు ఎలా ఖర్చయిపోతుందో ఇప్పుడు అర్థం చేసుకుందాం.
ఒక్కసారి లిస్ట్ చూడండి. మన డబ్బు ఎక్కువగా ఎక్కడికి వెళ్తుందో మీకే అర్థమవుతుంది. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, బారసాలలు, పండగలు, ఉపనయనాలు, విరాళాలు, ఇలా చెప్పుకుంటూ పోతే మన తెలుగు సంస్కృతిలో ఇవ్వడానికి సందర్భాలు వస్తూనే ఉంటాయి. మనం కూడా అస్సలు వెనకాడం.
అయితే ఇక్కడ ఒక విషయం మనం క్లియర్ చేసుకోవాలి. అసలు సమస్య ఇవ్వడంలో లేదు. మన సంస్కృతిలో ఇచ్చిపుచ్చుకోవడం అనేది చాలా మంచి లక్షణం.
మరి ప్రాబ్లం ఎక్కడుందంటే మనమిచ్చే పద్ధతిలో. అదే అసలు సమస్య. మనం ఇవ్వడం ఆపేయక్కర్లేదు, కానీ మనం ఇచ్చే తీరును మార్చుకోవాలి. ఎందుకంటే ఆ పద్ధతే మన ఫినాన్షియల్ ప్లాన్స్ని దెబ్బతీస్తోంది.
మరి మన డబ్బును గుల్లచేసే ఆ మూడు అతిపెద్ద కారణాలేంటో తెలుసా? మొదటది అవసరానికి మించి ఎక్కువగా ఇవ్వడం. రెండోది ఏ ప్లానింగూ లేకుండా అప్పటికప్పుడే ఇవ్వడం. ఇక మూడోది, ఇది చాలా కామన్, పక్కవాళ్లను చూసి ఒత్తిడితో ఇవ్వడం.
సరే, సమస్య గురించి మాట్లాడుకున్నాం కదా, ఇక సొల్యూషన్ ఏంటో చూద్దాం. ఖరీదైన గిఫ్ట్లు కాదు, విలువైన గిఫ్ట్లు ఎలా ఇవ్వచ్చో ఇప్పుడు కొన్ని మంచి ఐడియాలు చూద్దాం. దీనివల్ల మన బంధాలు బలపడతాయి, మన జేబుకు భారం కూడా తగ్గుతుంది.
ఈ మాటను కాస్త శ్రద్ధగా వినండి. బహుమతుల కన్నా మన సమక్షమే విలువైంది. అంటే కొన్నిసార్లు మనం ఒక ఫంక్షన్కి వెళ్ళి అక్కడ కాసేపు ఉండటమే వాళ్లకు మనమిచ్చే అతిపెద్ద బహుమతి. మన టైమ్, మన సపోర్ట్ డబ్బుతో వెలగట్టలేనివి కదా.
మరి డబ్బుకు బదులుగా ఇంకేమివ్వొచ్చు? ఓ, చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఉదాహరణకి ఒక చిన్న మొక్క, ఒక మంచి పుస్తకం, లేదంటే చిన్న వినాయకుడి విగ్రహం లాంటివి, లేదా మన చేతులతో చేసిన స్వీట్లు, పచ్చళ్ళు భలే ఉంటాయి కదా. అంతకంటే గొప్పగా మన స్కిల్స్నే గిఫ్ట్గా ఇవ్వొచ్చు. అంటే రెజ్యూమే తయారు చేయడంలో హెల్ప్ చేయడం లాంటివి. ఇవి డబ్బుతో కొనలేనివి.
ఇప్పుడు మనం ఏమి ఇవ్వకూడదో, ఏది అవాయిడ్ చెయ్యాలో చూద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సోషల్ ప్రెషర్ నుంచి మనల్ని, మన డబ్బుని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది. చూడండి, మనం సాధారణంగా చేసే పెద్ద తప్పు ఏంటంటే ఎడమవైపు ఉన్నది. ప్రతి ఫంక్షన్లోనూ మొహమాటానికి పోయి ఓ ₹1000 కవర్లో పెట్టి ఇవ్వడం. దానికి బదులుగా కుడివైపు చూడండి, ఆలోచించి ఒక చిన్న అర్థవంతమైన బహుమతి ఇవ్వడం ఎంత బావుంటుంది.
మనం ఖచ్చితంగా వదిలేయాల్సిన కొన్ని అలవాట్లు ఇవి. ప్రతి ఫంక్షన్కి రొటీన్గా డబ్బు ఇవ్వడం, ఇతరులకు ఇవ్వడం కోసం అప్పు చేయడం, కేవలం హోదా కోసం ఖరీదైన వాచీలు, చీరలు, బంగారం కొనడం. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా ఏదో మొహమాటానికో అపరాధ భావనతోనో ఇవ్వడం. ఇవన్నీ మనల్ని ఆర్థికంగా చాలా దెబ్బతీస్తాయి.
మనలో చాలామందికి ఈ ఆలోచన వస్తుంది కదండి, అయ్యో ఇస్తే మంచి ఇంప్రెషన్ ఉంటుంది, ఇవ్వకపోతే వాళ్ళేమనుకుంటారో అని. సరిగ్గా ఈ ఆలోచనే మనల్ని ఆర్థికంగా వెనక్కి లాగుతుంది. ఈ ప్రెషర్ నుంచి మనం బయటపడాలి. ఓకే, మంచి నిర్ణయాలు తీసుకోవడం ఒకెత్తైతే వాటిని ఒక అలవాటుగా మార్చుకోవడం ఇంకో ఎత్తు. ఇప్పుడు మనం ఈ మంచి అలవాట్లను మన లైఫ్లో ఒక సిస్టమ్గా ఎలా మార్చుకోవాలో చూద్దాం. మొట్టమొదటి స్టెప్, ప్రతీ నెల ఫంక్షన్ బడ్జెట్ అని చెప్పి కొంత డబ్బు పక్కన పెట్టండి. ఓ 500 అనుకుందాం. ఎందుకంటే మనకు ఫంక్షన్లు, పండగలు వస్తూనే ఉంటాయి. సో ఈ బడ్జెట్ మనల్ని సేవ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ బడ్జెట్ దాటి అస్సలు ఖర్చు పెట్టకూడదు. ఇది ఒక సూపర్ ఐడియా అండి, గిఫ్ట్స్ బ్యాంక్ తయారు చేసుకోవటం. సింపుల్, ఇంట్లో ఓ చిన్న బాక్స్ తీసుకోండి. అందులో 2-3 చిన్న చిన్న గిఫ్ట్లు, కొన్ని గ్రీటింగ్ కార్డ్స్ ఎప్పుడూ రెడీగా పెట్టండి. సడన్గా ఏదైనా ఫంక్షన్ వస్తే లాస్ట్ మినిట్లో టెన్షన్ పడకుండా దీనిలోంచి ఒకటి తీసి ఇచ్చేయొచ్చు. టైం సేవ్ అవుతుంది, డబ్బు సేవ్ అవుతుంది. ఇంకో స్మార్ట్ ఐడియా ఏంటంటే గ్రూప్ గిఫ్టింగ్. ఈ చార్ట్ చూడండి. ఒక్కరే ఖరీదైన బహుమతి కొనే బదులు నలుగురైదుగురు ఫ్రెండ్స్ లేదా బంధువులు కలిసి కొంటే భారం తగ్గుతుంది కదా. గిఫ్ట్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. సరే, ఇవన్నీ టిప్సు, ట్రిక్స్. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మనం మార్చుకోవాల్సింది మన ఆలోచన విధానం. అదే మన మైండ్ సెట్. ఇవ్వడం అనేది మనల్ని ఆర్థికంగా కృంగదీయకూడదు, బదులుగా మనకు బలాన్నివ్వాలి. మరి ఆ కొత్త ఆలోచన విధానం ఎలా ఉండాలి? ఈ స్లైడ్లో చూడండి, రెండు రకాల మైండ్ సెట్లను పోల్చారు. ఎడమవైపు ఉన్నది మనల్ని దెబ్బతీసేది. అదేంటంటే ఎక్కువగా ఇవ్వడం మన సామాజిక బాధ్యత అని ఫీలవ్వడం. కాని కుడివైపు చూడండి, అదొక పవర్ఫుల్ మైండ్ సెట్. ప్లాన్ చేసుకుని ఇవ్వడం అనేది ఒక ఫైనాన్షియల్ టూల్ అని అర్థం చేసుకోవడం. కాబట్టి ఫైనల్గా ఈ గోల్డెన్ రూల్స్ గుర్తుపెట్టుకుందాం. మనకు చేతనైనంత మాత్రమే ఇద్దాం, అర్థవంతమైన బహుమతి ఇద్దాం, మన సేవింగ్స్కి దెబ్బ తగలకుండా చూసుకుందాం. అన్నింటికన్నా ముఖ్యం, మన ఆర్థిక స్థిరత్వమే ఫస్ట్ ప్రయారిటీ.
ఈ విశ్లేషణను మనమొక ప్రశ్నతో ముగిద్దాం. మనం ఇవ్వగలిగే అత్యంత విలువైన బహుమతికి అసలు ఎలాంటి ఖర్చు లేదంటే, బహుశా ఆ బహుమతి మన సమయం, మన సహాయం, మన ప్రేమ ఏమో. ఒక్కసారి ఆలోచించండి.